వందనాలు వరన్న నీకు వందనాలు.
అమ్మో అమ్మో అమ్మో, నువ్వు నాకు మన్నా అని ప్రామిస్ చేసి ఇప్పుడు మన్నా అవుతాను. నేను ఈడ ఉండనే ఉన్నా, నేను మా అవ్వగారింటికి పోతా. నువ్వు నన్ను మోసం చేసినావు.
ఓ పిచ్చిదానా, నేను మందు నీకోసమే తాగుతాననే.
నా గురించి తాగుతానవా? ఎందుకు?
ఎందుకా, ఇవాళ దీపావళి పండుగ కదనే, నువ్వు రాకెట్లు కాలవాలంటే ఖాళీ సీసాలద్దా, అందుకే తాగుతాననే.
అవును కదా. అమ్మో నా బంగారమే. ఇగో ఇగో ఈ 500 కూడా తీసుకొని ఇంకో 2 సీసాలు తెచ్చుకొని తాగు. నేను ఒక్కటేసారి 3 రాకెట్లు బుయ్యిన మీదికి పంపిస్తా. సరే
సరే. ఏమే నైఫ్, అగో నా బామ్మర్ది వత్తాండు. అరే బామ్మర్ది.
అన్నా, అంత మంచిదేనానే?
అంత మంచిదే చెల్లె.
ఇప్పుడే వస్తాను ఆనే?
ఇప్పుడే వస్తాను.
ఈ బ్యాగ్ ఏందన్న మరి గింత బరువు?
అమ్మ నీ గురించి అన్ని పంపించిందిరా.
అరే బామ్మర్ది, నీకోసం ఒక పాట పెట్టానారా?
ఆ బావా. ఏ పెట్టు బావా.
ఇగో పెడతానా చూడు, ఇనే నువ్వు కూడా పాట మస్తుంటది నా బామ్మర్ది పాట.
దీపాలి పండుక్కు జీడిత్తు మొగపోడు వచ్చిండే ఓయక్క. దీపాలి పండుక్కు జీడిత్తు మొగపోడు వచ్చిండే.
ఓ బండి కొనమంటే బండి కొంటలవి బాట పండు నడిపిస్తాను నన్ను.
అవును అవును, మరి మీ అయ్య దీపావళికి బండి పెడతాడు, పెట్టిండాయే. నడు చక్కగా నడుచుకుంటా, లేట్ అవుతుంది.
అవు గాని గిసోంటి బంగ్లా ఎప్పుడు కడతావు నువ్వు?
చూసాడు నీకు విడాకులు ఇచ్చినాక కడతా.